Nellore నగరంలోని స్థానిక బీవీ నగర్ నందు జనసేన పార్టీ నాయకుడు నాగిశెట్టి మురళీకృష్ణ ఆధ్వర్యంలో జనసేన పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా, అలాగే ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలిచిన సందర్భంగా, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సందర్భంగా జనసేన రాష్ట్ర నాయకులు వేముల పార్టీ అజయ్ సమక్షంలో భారీ కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి భారీ ఎత్తున సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గునుకుల కిషోర్, మల్లి, జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జనసేన పార్టీ, జనసేన పార్టీ.
రైట్, thank you very much అండి. మళ్ళీ మాకు వేరే ప్రోగ్రామ్ ఉంది. సో ఇవాళ ఆ ప్రోగ్రామ్కి అందరూ రావాలని మళ్ళీ ఒకసారి చెప్పుకుంటాను. స్లోగన్స్ ఇవ్వండి. ఇప్పుడు నేను అరుస్తుంటాను, మీరు అందరూ అరుస్తారు. రైట్. జై జనసేన, జై జై జనసేన, పవన్ కళ్యాణ్ జిందాబాద్, పవన్ కళ్యాణ్ జిందాబాద్.
అలాగే nellore కిషోర్ గారు, సర్వేపల్లి ఇన్ఛార్జ్ బొబ్బుల సురేష్ గారు, శ్రీరామ్ గారు, నాగశెట్టి మురళీకృష్ణ గారు గురించి మాట్లాడు. ఆయన.
నన్ను ఇక్కడ ఆహ్వానించిన వాళ్ళందరికీ ముందర ధన్యవాదాలు. ఇవాళ జనసేన పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో నిలబడిన ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు అన్నిటి హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకొని ఒక నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ లెవెల్లో రికార్డ్ సాధించి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో రికార్డు డెబ్బై వేల ఓట్లతో గెలుపొంది, అలాగే ఎందరో ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా చాలా రికార్డ్ స్థాయిలో రికార్డ్ మెజారిటీస్తో గెలుపొంది ఒక జనసేన పార్టీకి ఒక నూతన అధ్యయనం మనం ఓపెన్ చేసాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లోనే ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. ఇవాళ మన భారతదేశ రాజకీయంలో పవన్ కళ్యాణ్ గారు అనే పేరు ఎంత మంచి పేరు వచ్చిందంటే జన సైనికులు కానీ, జన వీర మహిళలు కానీ, జనసేన అభిమానులు కానీ కాలరెత్తుకొని మేము జన సైనికులం అని చెప్పి ఒక గర్వం చేసే విధంగా ఇవాళ రాజకీయాల్లో మన బ్రహ్మాండంగా చేశాం.
మీరందరూ కూడా ఇవాళ ఇక్కడ కలిసి మన nellore లో ఏదైతే పది సీట్లకు గాను పది సీట్లు తెలుగుదేశం జనసేన మద్దతుతో గెలిచిందో దాన్ని మీరు సెలబ్రేట్ చేసుకోవడానికి, అలాగే రాష్ట్రం అంతటా జనసేన విజయాన్ని సెలబ్రేట్ చేసుకుని మీరందరూ ఇవాళ కలవడం చాలా ఆనందంగా ఉంది. నన్ను పిలిచిన దానికి చాలా thanks. Nellore జిల్లాలో పార్టీని ఇంకా చాలా మనం గట్టిపరచుకోవాల్సిన అవసరం ఉంది, పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చేరిన పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా పార్టీలోకి వచ్చి పార్టీని మున్ముందు బాగా మనం గట్టిపడే విధంగా బాగా నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములై ముందర ఉండి నడిపించాలని చెప్పి మన జనసేన పార్టీని nellore ని ఒక బలమైన శక్తిగా రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ అయితేమి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేమి, వాటిలన్నింటిలో కూడా మనం చాలా గట్టి పార్ట్నర్గా తెలుగుదేశానికి నిలబడి మనం రేపు బ్రహ్మాండమైన విజయాన్ని nellore జిల్లా నుంచి జనసేన పార్టీకి మనం కళ్యాణ్ గారికి మనం గెలిచి చూపించాలని చెప్పి.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన సందర్భంగా జన సైనికులందరినీ పిలిపించుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. జై జనసేన. పేర్లని.
కూడా ప్రెషర్గా ఉంది, కూల్ డౌన్ ఉంది. అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సాధించిన విజయం సామాన్యుడి విజయం. సామాన్యుడి మీద ఒత్తిడి పెడితే ఏ విధంగా తిరగబడతారని నిరూపించారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఇది అందరూ జరుపుకోవాల్సిన వేడుక అంటూ మా మురళీకృష్ణన్న ఈరోజు బీవీ నగర్లో ఇంతమందికి భోజనాలు పెట్టి ఒక వేడుకగా, ఇంట్లో వాళ్ళ వేడుక జరిగినట్టుగా ఈరోజు కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. బంధుమిత్రులను పిలిచి వాళ్ళ ఇంట్లో పెద్ద ఫంక్షన్ ఎట్లా జరిగితే అట్లాగా జనసేన ఉత్సవాన్ని, విజయోత్సవాన్ని ఈ విధంగా అభినందన సభగా జరుపుకున్నారు. రాబోయే రోజుల్లో సామాన్యుడు అందరూ కూడా సమస్యలతో కూడుకున్న సామాన్యులందరూ కూడా ఉద్ధరించేదానికి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. ఇది మా నాయకుడి పండుగ, మా పండుగ. మేమందరం కలిసి కూడా రానున్న రాజకీయాల్లో సామాన్యుడి మార్కు చూపిస్తాం. సమస్యలు లేని రాజకీయాన్ని, జవాబుదారితనాన్ని గుర్తు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నాం. ఆయన నిర్ణయం ఏదైనా కూడా మేమందరం ఆయన అడుగుజాడలో నడిచి జనసేన పార్టీకి మా మద్దతుదారులందరినీ ఉపయోగించుకొని జనసేన పార్టీని బలమైన శక్తిగా తయారు చేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.